ఎవరైతే మొబైల్లో App Lock లేదా ప్రైవసీ పాస్వర్డ్ అంటే ఫొటోస్కి పాస్వర్డ్ పెట్టుకుంటారో ఆ పాస్వర్డ్ మర్చిపోతే ఏ విధంగా రికవరీ చేసుకోవచ్చు, ఎలా రికవరీ చేసుకోవచ్చు, ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోకముందే ఈ మెథడ్ చేసుకుంటే మనం సింపుల్గా రికవరీ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే పాస్వర్డ్ మర్చిపోతే టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సో నేను చెప్పే మెథడ్స్తో రికవరీ చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే సర్వీస్ సెంటర్కి వెళ్ళి మనం పాస్వర్డ్ని రికవరీ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రం మనం అప్పటికి సేవ్ చేసిన ఫొటోస్ లేదా యాప్ లాక్ని మనం రికవరీ చేయగలం, లేదంటే మనం చేసుకోలేం. ఫస్ట్ వన్ ఏంటంటే మనం ముందుగా ఈ సెట్టింగ్స్ చేసుకోవాలి. పాస్వర్డ్ ఎప్పుడైనా మర్చిపోవచ్చు మనం ఎక్కువగా యూజ్ చేయకపోవడం వల్ల. సెకండ్ ఏంటంటే సర్వీస్ సెంటర్కి చేసుకోవాల్సి ఉంటుంది, అంతవరకు అయితే తెచ్చుకోకండి. సో నేను చెప్పి ఈ సెట్టింగ్స్ని ముందే చేసేయండి. చేసినటువంటి మీరు ఎప్పుడైనా మర్చిపోయినా సరే సింపుల్గా ఓటీపీని ఎంటర్ చే ఫర్గోట్ పై క్లిక్ చేసి ఓటీపీని ఎంటర్ చేసి మనం రికవరీ చేయొచ్చు అనమాట. సో దానికోసం మనం సెట్టింగ్స్లో ప్రైవసీ అనే ఆప్షన్ ఉంది. అందులో చూడండి app lock, hide apps and privacy private shape అని ఉంటుంది కదా, దీన్ని మనం రికవరీ చేయొచ్చు. దాంట్లో ఏంటంటే ఫోర్ మెథడ్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ ఏంటంటే మన సెక్యూరిటీ క్వశ్చన్, అంటే మనం పాస్వర్డ్ పెట్టేటప్పుడు ఒక క్వశ్చన్ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. అది ఆల్రెడీ ఇచ్చేసి ఉంటాం. What is your father name and mother name లేదా what is your friend name అని అవుతుంది. సో ఇది మనం అప్పుడు నేమ్ అయితే ఇచ్చేస్తాం, కానీ కొన్ని మంత్స్ తర్వాత మనం మర్చిపోతాం. పాస్వర్డ్ రికవరీ చేసే టైంలో మనం గుర్తుండదు అనమాట. సో ఫస్ట్ ఈ విధంగా అయితే అడుగుతుంది, మనకి ఎవరికి గుర్తుండదు కాబట్టి మనం సింపుల్గా ఫోన్ని రీసెట్ చేసేయాలి. రీసెట్ చేసేస్తే డేటా మొత్తం బ్యాకప్ చేసుకుని రీసెట్ చేసేస్తే ఏదైతే ప్రైవసీలో ఉందో ఆ ఫొటోస్ పోతుంది, మళ్ళీ కొత్తగా లాక్ అయితే పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ మెథడ్ అన్నమాట. గుర్తుంచుకోండి, పాస్వర్డ్ సెక్యూరిటీ క్వశ్చన్ మర్చిపోతే ఫోన్ రీసెట్ చేస్తే మాత్రమే మనం రికవర్ చేయగలం. లేదని ఇంపార్టెంట్ డేటా ఉంది, సెక్యూరిటీ క్వశ్చన్ గుర్తులేదు అనుకుంటే మాత్రం మీరు సర్వీస్ సెంటర్కి వెళ్ళి మీరు బిల్ని చూపించేసి, సో ఇన్వాయిస్ బిల్ని చూపించాలి. ఎందుకంటే అది మనం దొంగిలించిందా లేదంటే కొనుక్కుందని వాళ్ళకి ఒక క్లారిటీ కావాలి కాబట్టి బిల్ని చూపించి రికవరీ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఒకటి చేసుకోవచ్చు ఫస్ట్ వన్. అలా కాకుండా నేను చెప్పే ఈ సెట్టింగ్స్ వల్ల మీరు పాస్వర్డ్ ఎన్నిసార్లు మర్చిపోయినా సరే మీరు రికవరీ చేయొచ్చు. దానికోసం మీరు ఈ సెట్టింగ్స్ని అయితే కంప్లీట్గా చేయండి. అవేంటంటే ఫస్ట్ వన్ అంటే రియల్మీ అకౌంట్. ఈ సెట్టింగ్స్ అనేది రియల్మీ, ఒప్పో, నేను ఈ సెట్టింగ్స్ అనేది నేను రియల్మీలో చేస్తున్నాను, కానీ మీరు ఒప్పో, వివో అండ్ రెడ్మీ మొబైల్లో కూడా మీరు ట్రై చేయొచ్చు. కాకపోతే ఆప్షన్స్ కొన్ని డిఫరెన్స్గా ఉంటాయి అంతే. సో సెకండ్ మెథడ్ ఏంటంటే రియల్మీ అకౌంట్. సో రియల్మీ అయితే రియల్మీ, ఒప్పో అయితే ఒప్పో అకౌంట్ అనేది ఇక్కడ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి టాప్లో సెట్టింగ్స్కి వచ్చినటువంటి సెట్టింగ్స్లో టాప్లో ఇలా అకౌంట్ కనిపిస్తుంది. ఒప్పో అయితే ఒప్పో, లేదంటే రియల్మీ లేదా రెడ్మీ కనిపిస్తుంది. ఇక్కడ ఈ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. దానిపై సింపుల్గా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయిపోండి, లేదా జీమెయిల్తో లాగిన్ అవ్వండి, అంతే. సో లాగిన్ అయిన తర్వాత మీరు సో పాస్వర్డ్ పెట్టుకోవచ్చు, ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వండి. అయిన తర్వాత ఆ అకౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. అది ఫస్ట్ మెథడ్. రెండోది ఏంటంటే జీమెయిల్, మీరు జీమెయిల్ డైరెక్ట్గా మీ జీమెయిల్ని ఇచ్చేసి కూడా మీరు రికవరీ చేయొచ్చు. అంటే పాస్వర్డ్ పెట్టుకున్న తర్వాత సో ఇప్పుడు చూడండి కంప్లీట్గా స్టెప్స్ అయితే చెప్తున్నాను. ప్రైవసీ పాస్వర్డ్ ఇక్కడ చూడండి. సో ఇప్పుడు నేను క్లిక్ చేసిన వెంటనే బ్లాంక్ స్క్రీన్ వస్తుంది, బ్లాక్. సో ఎందుకంటే ఇది స్క్రీన్ రికార్డ్ అవ్వదు. సో ఇప్పుడు ఇప్పుడు నేను ఆ App Lock పై క్లిక్ చేస్తాను. స్క్రీన్ అయితే మీకు బ్లాక్ స్క్రీన్లో వస్తుంది, ఎందుకంటే ప్రైవసీ పర్పస్. సో ఇప్పుడు ఈ విధంగా వస్తుంది మీకు. ఈ విధంగా వచ్చాక ఇక్కడ చూడండి రైట్ సైడ్ టూ డాట్స్ ఉన్నాయి, దానిపై క్లిక్ చేస్తాను. సెట్టింగ్స్, ఇక్కడ మీకు చూడండి main change privacy password settings అని ఉంది కదా, సో దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మళ్ళీ లాక్ అవుతుంది, బ్లాంక్ స్క్రీన్ మీకు కనిపిస్తుంది. కానీ నేను లాక్ని ఎంటర్ చేస్తున్నాను ఇక్కడ అనమాట. ఇక్కడ చూడండి మొత్తం త్రీ ఆప్షన్స్ ఉన్నాయి. రికవరీ మెథడ్స్లో ఏమన్నా చూడండి. సెక్యూరిటీ క్వశ్చన్, పాస్వర్డ్ గుర్తున్నప్పుడే మనం ఈ సెట్టింగ్స్ని చూసుకోవాల్సి ఉంటుంది. సెక్యూరిటీ క్వశ్చన్, ఇక్కడ క్వశ్చన్ని సెర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ పాస్వర్డ్ అవుతుంది, మళ్ళీ ఎంటర్ చేయండి. ప్రైవసీ పాస్వర్డ్ లేదా App Lock పాస్వర్డ్. ఇక్కడ సెక్యూరిటీ క్వశ్చన్ని చేంజ్ చేసుకోవచ్చు. చేంజ్ చేసుకొని మనం ఇక్కడ ఆన్సర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. గుర్తున్నప్పుడు మాత్రం చేసుకోవాలి. ఇక్కడ చూడండి రికవరీ ఈమెయిల్ అంటే మీకు ప్రస్తుతం ఏదైతే యూజ్ చేస్తానో ఆ ఈమెయిల్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈమెయిల్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి దాన్ని క్లిక్ చేయండి. ఈమెయిల్ ఇక్కడ ఆల్రెడీ నేను ఈమెయిల్ అయితే ఇచ్చాను. సో చేంజ్ ఈమెయిల్పై క్లిక్ చేస్తాను జస్ట్ మీకు చూపించడం కోసం. మళ్ళీ పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్పై క్లిక్ చేయండి. ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈమెయిల్ అడ్రస్ ఇచ్చిన తర్వాత మనకి ఓటీపీ పడుతుంది. ఈమెయిల్ ఏదైతే ఇచ్చారో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి, అయిపోతుంది సక్సెస్. ఇక్కడ బౌండెడ్ అని ఒక ఆప్షన్ వస్తుంది. సో ఇది ఒక ఆప్షన్. థర్డ్ది ఏంటంటే లింక్ లింక్డ్ అకౌంట్. సో చెప్పాను ఆల్రెడీ మీకు రియల్మీ అయితే రియల్మీ, రెడ్మీ అయితే రెడ్మీ, లేదంటే వివో. సో అకౌంట్ క్రియేట్ చేసి చేసాం కదా ఆల్రెడీ. ఇక్కడ లింక్ పై క్లిక్ చేయండి. లింక్ పై క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ పాస్వర్డ్ అవుతుంది. అక్కడ ఆల్రెడీ మనం క్రియేట్ చేసేటప్పుడు పాస్వర్డ్ ఇచ్చి ఉంటాం. సో ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ అది గుర్తు లేకపోతే ఫర్గాట్ పై క్లిక్ చేయండి. ఆల్రెడీ ఈమెయిల్ లేదా మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటారు కదా. సో ఇచ్చేసిన తర్వాత అది మనకి ఫర్గాట్ వస్తుంది. ఫర్గాట్ పై క్లిక్ చేసిన తర్వాత మనకు ఓటీపీ వచ్చిన వెంటనే అకౌంట్ పాస్వర్డ్ కొత్తగా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం ఇచ్చాం. సో ఇది లింక్ అని బటన్ వస్తుంది. ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లింక్ చేస్తాను చూడండి. నేను చూడండి నేను లింక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అనేది టిక్ మార్క్ వస్తుంది. సో పాస్వర్డ్ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గాట్ చేయండి, ఎందుకంటే ఆల్రెడీ మనం క్రియేట్ చేసేటప్పుడు మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఇచ్చి ఉంటాం. ఈ మూడు వచ్చింది కదా. ఇప్పుడు నేను టెస్ట్ చేస్తాను. సో వర్క్ అవుతుంది లేదు. సో ఇప్పుడు నేను ఏదైతే యాప్ ఇచ్చానో ఆ యాప్పై క్లిక్ చేస్తాను. చూడండి ఇక్కడ first of all password enter చేస్తే ఓపెన్ అవుతుంది. పాస్వర్డ్ అనేది ఎంటర్ చేస్తాను. సో ఓపెన్ అయితే అయ్యింది. అలా కాకుండా నేను పాస్వర్డ్ మర్చిపోతే, ఒక పాస్వర్డ్ మర్చిపోతే పాస్వర్డ్ మర్చిపోతే ఏ విధంగా రికవర్ చేయొచ్చు. సపోజ్ మనం ఇక్కడ ఏదైనా యాప్ పై క్లిక్ చేసాం కదా, జస్ట్ దీనిపై క్లిక్ చేస్తాను. రాంగ్ పాస్వర్డ్, మనకి పాస్వర్డ్ గుర్తులేదు కాబట్టి రాంగ్ పాస్వర్డ్. ఇక్కడ ఫర్గాట్ వచ్చింది చూడండి. ఫర్గాట్ పై క్లిక్ చేసిన మనకి త్రీ ఆప్షన్స్ వచ్చాయి. సో నార్మల్గా నేను చెప్పే ఈ టూ అండ్ త్రీ అంటే సెకండ్ లేదా థర్డ్ది మీరు పెట్టుకోకపోతే కనిపించవు. ఇక్కడ ఫస్ట్ మాత్రం కనిపిస్తుంది reset through security question. Security question మనకి ఎప్పుడు గుర్తుండదు.
సెక్యూరిటీపై క్లిక్ చే క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, what is your mother name అని ఉంటుంది. సో మనకు గుర్తుండొచ్చు, గుర్తుండకపోవచ్చు, లేదా ఇంకేదైనా పెట్టేసి ఉండొచ్చు. అలా కాకుండా సో మదర్ నేమ్ అంటే మనం పెట్టవచ్చు, కానీ ఇంకేదైనా మనకి ఆప్షన్ ఇచ్చేసి ఉంటే, లేదంటే స్కూల్ నేమ్ కానీ ఇంకేమైనా ఇచ్చేసి ఉంటే సో మనకి గుర్తుండదు అనమాట. ఇక్కడ చూడండి, షెట్ త్రో రికవరీ ఈమెయిల్. ఆల్రెడీ చెప్పాం కదా, ఏదైనా ఈమెయిల్ ఇచ్చాను, దానిపై క్లిక్ చేస్తే సో ఈమెయిల్ అండ్ అడ్రస్ అడుగుతుంది. ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఓటీపీ వస్తుంది. ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే మనకి రికవర్ అవుతుంది. Next third method third method reset through account V A account. Already చెప్పాం కదా, ఆ అకౌంట్ యొక్క పాస్వర్డ్ని మనం ఎంటర్ చేస్తే మనకి రీసెట్ అయిపోతుంది అన్నమాట. సో రీసెట్ చేద్దాం ఒకసారి. సో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేస్తాను, రీసెట్ చేద్దాం ఒకసారి. సో పాస్వర్డ్ అయితే ఎంటర్ చేశాను. సో ఇప్పుడు వెరిఫై చేస్తాను. వెరిఫై చేసిన వెంటనే చూడండి, నేను వెరిఫై చేసిన వెంటనే ఇక్కడ కొత్త పాస్వర్డ్ పెట్టుకోమంటుంది. అంటే ఆల్రెడీ సక్సెస్ఫుల్గా అయిపోయింది అనమాట. ఇక్కడ డిఫరెంట్ పాస్వర్డ్ అంటే సిక్స్ డిజిట్ లేదా ఫోర్ డిజిట్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు బ్లాక్ స్క్రీన్ వస్తుంది, కానీ ఇక్కడ మనం ఏమని చూపిస్తుంది అంటే కొత్త పాస్వర్డ్ పెట్టుకోమని చూపిస్తుంది. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ అయితే స్క్రీన్ షాట్ అయితే తీయలేం. సో వేరేగా క్లిక్ చేసి మీకు పెడతాను. సో ఈ విధంగా కొత్త పాస్వర్డ్ పెట్టుకోమంటుంది. నేను ఇప్పుడు కొత్త పాస్వర్డ్ పెట్టుకుంటాను. టూ టైమ్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. So privacy password set successfully. So ఈ విధంగా మనం పాస్వర్డ్ని మర్చిపోతే రికవర్ చేయొచ్చు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సెక్యూరిటీ క్వశ్చన్ అనేది మనకి ఎప్పుడు గుర్తుండదు. సో రిమైనింగ్ టూ ఆప్షన్స్ అనేది పెట్టుకుంటే మనం ఎప్పుడైనా ఏ విధంగా మనం రికవరీ చేయొచ్చు. సో దానికోసం ముందే మీరు ఈ సెట్టింగ్స్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మర్చిపోయాక మన ఇంపార్టెంట్ ఫొటోస్ అనేది ఎక్కడైనా గ్యాలరీలో పెట్టుకుంటే లేదంటే ప్రైవసీ పాస్వర్డ్లో సేవ్ చేసుకుంటే మనం రికవరీ చేయలేం. సో ఇలా ఈ మెథడ్స్ అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే మొబైల్లో డిఫాల్ట్గా ఈమెయిల్ అడ్రస్ ఉంటుంది, అలానే మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుంది, అన్ని ఆప్షన్స్ కూడా ఉంటుంది. సో మీకు ఇంకా డీటెయిల్గా ఎవ్రీ ప్రాసెస్ ఎలా చేయాలి మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద కామెంట్ చేయండి. నేను సపరేట్గా కొంచెం లెంత్ వీడియో పెడతాను, మీకు యూజ్ అవుతుంది. ఎవరైతే ఎక్కువగా ప్రైవసీ పాస్వర్డ్ లేదా యాప్ లాక్ని యూజ్ చేసుకుంటారో, ఇంపార్టెంట్ డేటా దాచుకుంటారో వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.